ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ALIMCO జిల్లా కలెక్టర్, జిల్లా వికలాంగ సంక్షేమ శాఖ మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో గుర్తింపు శిబిరం. అవసరమైన వారికి కొన్ని రోజుల తర్వాత చేతికర్ర, వీల్ చైర్స్, ట్రైసైకిల్స్, కాలిఫర్స్ తదితర పరికరాలు అందజేత శిబిరం. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులు తాము ఎంచుకున్న వివిధ రంగాలలో విజేతలుగా నిలిచారని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శిపట్నంలో శుక్రవారం నిర్వహించిన విభిన్న ప్రతిభావంతులకు అవసరమైన పరికరాల ఎంపిక ప్రక్రియ శిబిరాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాటి Einstein, Newton, Louis Braille, Helen Keller, Stephen Hawking నుంచి నిక్ వుయిచిచ్, ఇరా సింఘాల్ వరకు ఇలా విభిన్న ప్రతిభావంతులైన వారంతా విజేతలుగా నిలిచారన్నారు. ఎవరి జీవితాన్ని తీసుకున్నా స్ఫూర్తి ఎగసిపడుతుందని, వారంతా పట్టుదలకు మారుపేరని, కఠోర శ్రమకు, ఆదర్శ జీవితాలకు వన్నెలద్దిన వారన్నారు. సభ్య సమాజం నుంచి ఎన్నో ఈసడింపులు ఎదురైనా ఆత్మవిశ్వాసమే ఊపిరిగా అనితర సాధ్యమైన మార్గంలో ప్రయాణిస్తూ నూతన శకానికి నాంది పలికిన వారని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. వికలాంగులే అయినప్పటికీ వారు కొత్త ఊపిరిలూదారన్నారు. అసలు వైకల్యం అంటేనే పెద్ద సవాల్, దాన్ని ఎదిరించి మొక్కవోని దీక్షతో నేడు ముందుకు సాగుతున్నారన్నారు. లక్ష్యం ఎంతటి కష్టమైనదప్పటికీ దూసుకెళ్లడానికి సై అంటున్నారన్నారు. శ్రమిస్తే అసాధ్యమైనదంటూ ఏదీ లేదని నిరూపిస్తూ విభిన్న ప్రతిభావంతులుగా నిలుస్తున్నారన్నారు. పరిపాలనా దక్షత కలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రజల మేలుకు రాజకీయాల్లోకి వచ్చిన సమర్థ నాయకుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్, యువ సత్తా నిరూపించి మంత్రిగా ప్రజల మన్ననలు అందుకుంటున్న నారా లోకేష్ నాయకత్వంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు జరగటం ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. ప్రభుత్వం నెలవారీ పింఛనుగా ఒక్కో విభిన్న ప్రతిభావంతునికి 6,000 రూపాయలు, అదే పూర్తి అంగవైకల్యం కలిగిన వారికి 15,000 రూపాయల చొప్పున పంపిణీ చేయడం మెచ్చుకోదగ్గ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. ఈ నెల 27 నుండి 31 వరకు ALIMCO సంస్థ దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలో ప్రత్యేక శిబిరాలు నిర్వహించడం, అందులో భాగంగా దర్శిలో ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేశామని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఇలాంటి శిబిరాలను విభిన్న ప్రతిభావంతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 7 నెలల్లో ఆర్థిక సంక్షోభం నుండి సంక్షేమం, అభివృద్ధి వైపు పరుగులు పెడుతూ దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ప్రజలకు మెరుగైన పౌర సేవల కోసం విప్లవాత్మకమైన వాట్సాప్ గవర్నర్స్ సేవలు మొట్టమొదటిసారి ప్రారంభించడం యువనేత, మనందరి స్ఫూర్తి ప్రదాత, IT శాఖ మాత్యులు లోకేష్ కృషి అని చెప్పక తప్పదన్నారు. అభివృద్ధిలో ఇది ఒక మైలురాయిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభివర్ణించారు. ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఒక వాట్సాప్ మెసేజ్ తో బస్ టికెట్ల నుండి దేవాలయ దర్శనాల వరకు అనేక రెవెన్యూ సర్టిఫికెట్లను పొందే అద్భుతమైన వాట్సాప్ గవర్నమెంట్ తీసుకురావడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమని ఆమె అన్నారు. అనంతరం రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరిన విధంగా త్వరలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధికి తోటి వ్యక్తిగా ఎల్లప్పుడూ మీ వెంట ఉండి కృషి చేస్తానని, కూటమి ప్రభుత్వం మనందరి అభివృద్ధి కోసం పాటుపడుతుందని ఆయన వివరించారు. ప్రజల హృదయాల్లో గెలిచిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దర్శి అభివృద్ధికి పడుతున్న తపన అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, దర్శి నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధికారి ఏడి అర్చన, దర్శి మండల ఎంపీడీఓ, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేశ్వరరావు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వయోవృద్ధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దగా ఉండవు సార్. బాగానే ఉంది. పూర్తిగా నెల్లూరు, చెన్నై, తిరుపతి. మేనరికం అయితే జీన్స్ వస్తాయి. మాట్లాడడం కానీ ప్రతి ఒక్కటి బాగానే ఉంది సార్. ఏం సార్, పూర్తిగా వెళ్ళిపోతుంది.
వివరించారు దివ్యాంగుల గురించి, వారి అవసరతల గురించి. మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి మరొకసారి మేము మా సంక్షేమ శాఖ ద్వారా మా దివ్యాంగుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, పాపారావు అంకుల్ గారికి, వెల్ఫేర్ ఆఫ్ డిసేబుల్డ్ అట్లాగే transgender and senior citizen AD Archana గారికి, పిచ్చయ్య అన్నకు, ఎండిఓ గారికి, వెంకట్రావు అన్నకు, అబ్బాయి అన్నకు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. వికలాంగులకు విభిన్న ప్రతిభావంతులు అని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళని వికలాంగులని పిలువబడే వాళ్ళని విభిన్న ప్రతిభావంతులుగా పిలవాలని జీవో తీసుకొచ్చిందే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వారికి సమాజంలో ఒక మంచి స్థానం కల్పించాలి, గౌరవం ఇవ్వాలి అని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడూ కూడా అన్ని వర్గాల ప్రజలకు వారి అవసరాలు తీర్చేలాగా, అంతే మన రాష్ట్ర అభివృద్ధి చేయడానికి, మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. పెన్షన్ చూస్తే మనం 3000 నుంచి 6000 చేశారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. దివ్యాంగుల యొక్క అవసరాలు, వారి ఇబ్బందులు తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అట్లాగే పూర్తి అంగవైకల్యం ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నారు. ఇంత పెన్షన్ ఇచ్చే రాష్ట్రం మన దేశంలోనే లేదు.
ఇలాంటి ఒక నాయకత్వంలో పనిచేయటం నాకు చాలా గర్వంగా ఉంది, నా అదృష్టంగా భావిస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒక ప్రజా పాలననిచ్చే ఒక ప్రజా ప్రభుత్వం. నేను ఏదైనా వాటికి వెళ్ళినా, విలేజెస్కి వెళ్ళినా ఎవరో ఒకళ్ళు వచ్చి వికలాంగులు వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటుంటారు. వినికిడి మెషిన్ అని కానీ వీల్ చైర్, ఇప్పటి వరకు నేను నా సొంత నిధులతో కొంత సహాయం చేశాను, 10-15 మంది వరకు. ఈ నెలలో ఈ క్యాంప్ జరుగుతుందని తెలుసుకొని అందులో క్యాంప్లో దర్శి నియోజకవర్గం లిస్ట్లో లేదు అని తెలిసి నేను అర్చనా గారికి ఫోన్ చేశాను. వారు వెంటనే స్పందించి 31వ తారీఖు దర్శి నియోజకవర్గంలో క్యాంప్ అరేంజ్ చేస్తామని మాట ఇచ్చి ఇవాళ ఇంతమందికి ఉపయోగపడేలాగా నిర్ణయం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లాగే వెంకట్రావు ఉభయ వాళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ వికలాంగులు వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఇలా ఇంతమందికి అవసరం ఉంది అన్న దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. నేను ఎప్పుడూ కూడా మీకోసం కష్టపడదామనే దర్శి నియోజకవర్గానికి వచ్చాను. ఎప్పుడు ప్రజలతో ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూస్తే మనం ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కొంతమంది వైసీపీ లీడర్స్, ఎమ్మెల్యేలు, లీడర్స్, కార్యకర్తలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడా, సూపర్ 6 ఎక్కడా అని. 5-6 నెలల్లో ఇచ్చినవన్నీ జరిగిపోవు, కానీ మాట ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని నేను మీకు ఇక్కడ అందరికీ తెలియజేస్తున్నాను. కొంత సమయం పడుతుంది. మీరెన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, మీరెన్ని గవర్నమెంట్ మీద దూషించినా, ఎట్లా అయితే ప్రజలు 2024లో చూసారో, తీర్పునిచ్చారో, మళ్ళీ కూడా ఈ 5 ఏళ్లు కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలను చూసి 29లో కూడా ప్రజలు మంచి నిర్ణయం తీసుకుంటారని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ ఈ క్యాంప్ ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. కొంతమంది ఇక్కడ సదరం సర్టిఫికేట్ లేదని చెప్తున్నారు. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, సో సదరం సర్టిఫికేట్ లేదని కంగారు పడొద్దు. మీరు అందరూ టెస్ట్కి అందరినీ కలవండి, అసెస్మెంట్కి అటెండ్ అవ్వండి. మీకు ఎవరికన్నా ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని సంప్రదించండి. అది మళ్ళీ అర్చన గారితో మాట్లాడి మీకు త్వరలో, ఇప్పుడు ఒకవేళ రాకపోయినా త్వరలో అది మీకు అవసరమైన పరికరాలను తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.